అనకాపల్లి పట్టణంలో గాంధీనగరం ఏరియాలో సాయి శక్తి విద్యా సంస్థల స్కూల్లో 9వ తరగతి చదువుతున్న బొబ్బిలి పవన్ కృష్ణ చైతన్య, ఆకాశపు షణ్ముఖ సాయిరాజు ఇద్దరిని స్కూల్ ప్రిన్సిపాల్ అన్నం రాజశేఖర్ వివేషరహితంగా ఇద్దరు స్టూడెంట్స్ పై ఐరన్ స్కేల్ తో చితకబాదాడు. ఈ వదంతం సోషల్ మీడియాలో రావడంతో అనకాపల్లి విద్యాశాఖ అధికారి అప్పలనాయుడు విచారణలో భాగంగా స్కూల్ కు వెళ్లి స్కూల్లో జరిగే ఊదాంతంపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్కూల్ యాజమాన్యం ప్రస్తుతం అందుబాటులో లేకపోవడం కారణంగా పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి తగు చర్యలు తీసుకుంటామని తెలిపారు. స్టూడెంట్ తల్లిదండ్రులు మాట్లాడుతూ గతంలో 2 సార్లు ప్రిన్సిపల్ కొట్టడం జరిగింది. పవన్ కృష్ణ చైతన్యకి ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. ఆ విషయం ప్రిన్సిపల్ కి ఎన్నిసార్లు వివరించినా విద్యార్థి కృష్ణ చైతన్యపై ప్రిన్సిపల్ దుర్మార్గపు చర్య మానుకోలేదు అన్నారు. ఈ నేపథ్యంలో శుక్రవారం ఉదయం బాత్రూమ్ దగ్గర విద్యార్థుల మధ్య చిన్నపాటి వివాదంపై ఆగ్రహించిన ప్రిన్సిపల్ విచక్షణ కోల్పోయి కృష్ణ చైతన్య, షణ్ముఖ రాజుపై ప్రిన్సిపల్ విచక్షణ రహితంగా ఐరన్ స్కేల్ తో చితకబాదాడు. విషయం బయటకు రావడంతో ప్రిన్సిపల్ పరారీలో ఉన్నాడు. విద్యార్థి తల్లిదండ్రులు స్కూల్ ముందు బైఠాయించారు. ప్రిన్సిపల్ పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
ప్రిన్సిపల్ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవాలి అధికారులు?
ఇలాంటి పరిస్థితి
సార్, అది మీ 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 విచక్షణగా వదిలేస్తున్నానండి. ఆ పిల్లడి దెబ్బలు చూశారు. నేనైతే గబుక్కున అంటే ఒక టీచర్ని తిట్టాలంటే నేను చాలా బాధపడతానండి. నేను టీచర్ని తిట్టాలంటే
బాబుకి ఆరోగ్య సమస్య ఉందా గతంలో?
ఉన్నాయి.
చెప్పారా? చెప్పారా మేనేజ్మెంట్ చెప్పారా?
చెప్పాం. మా పిల్లలకి చిన్నప్పటి నుంచి ఉందని సార్ కూడా తెలుసండి. సార్ కూడా తెలుసు. ఫిట్స్ ఉంది, వాడు వణుకుతాడు కొంచెం, వాడికి కొంచెం సెన్స్ తక్కువ, స్ట్రెస్ ఇవ్వకూడదు పిల్లోడికి, మెయిన్ స్ట్రెస్ ఇవ్వకూడదు.
మెడిసిన్ వాడుతున్నారు?
2.5 సంవత్సరాలుగా అనకాపల్లి జిల్లా కేంద్రంలో ప్రైవేట్ పాఠశాలలో జరుగుతున్న అంశాలపైన చాలా క్షుణ్ణంగా సూక్ష్మంగా పరిశీలిస్తున్న సందర్భంలో ప్రతి ఏడాది సుమారుగా 20 నుంచి 30 మంది పిల్లల వరకు అతి తీవ్రమైన దండనకు గురయ్యి స్కూల్ మారడం, లేదంటే అనకాపల్లి పట్టణాన్ని విడిచిపెట్టి వేరే ప్రాంతానికి వెళ్ళడం అనేది మేము పరిశీలిస్తున్నాం. ఆ నివేదికలు కూడా గతంలో ఉన్న డిఈఓ గారికి, ఇప్పుడున్న డిఈఓ గారికి కూడా నేను ఫోన్ ద్వారా తెలియపరుచున్నాను. మీరు ఇక్కడే గత 4 నెలల క్రితం ఇక్కడ ఒక గవర్నమెంట్ హాస్టల్లో సార్ అమ్మ ఇక్కడే గత 4 నెలల క్రితం ఒక హాస్టల్లో ఒక స్టూడెంట్ని కొట్టిన సందర్భంలో డిఈఓ గారు కంప్లైంట్ చేస్తూ, అలాగే ఏపీ ఎస్సీపీసీఆర్ కమిషన్ మెంబర్కి కూడా ఫోన్ చేయగా అక్కడ ఉన్న తక్షణం అయితే చర్యలు తీసుకున్నారు. కానీ దెబ్బలు తగిలిన పిల్లవాడిని స్కూల్ మాత్రం మానిపించే పరిస్థితి తీసుకొచ్చాం మనం. అంటే పిల్లల్ని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఏం చెప్తున్నాయంటే నిర్బంధ విద్యను అందించాలి, పిల్లలు జాయ్ఫుల్ గా చదువుకోవాలని ప్రభుత్వాలు చెప్తుంటే ఇక్కడ ప్రైవేట్ పాఠశాలలో విపరీతమైన ఫీజులు మనం కట్టి దండనా కేంద్రాలుగా పంపించుకోవాల్సిన పరిస్థితి తీసుకొస్తున్నాం. ఈ రోజు ఈ స్కూల్ లోపలికి సార్, ఇప్పుడు DO గారి సమక్షంలో ఒక ప్రశ్న అడుగుతున్నా. రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా పెట్టిన పేరెంట్ టీచర్స్ మీట్స్ ఎక్కడ ప్రైవేట్ స్కూల్లో జరిపినట్టు దాఖలాలు లేవు. ఏ పేరెంట్స్ కూడా ఇన్విటేషన్స్ లేవు. ఏ పేరెంట్స్ కూడా లేదా క్యారేజ్ ఇవ్వడానికి వచ్చినప్పుడు కూడా గేట్ దాటి లోపల. ఇప్పుడు DO గారు వచ్చేటప్పుడే DO గారిని కూడా గేట్ దాటడానికి 5 నిమిషాల సేపు ఆగాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే ప్రైవేట్ స్కూల్ కాంపౌండ్ దాటాలని అంటే మనం ఏ మేరకు ప్రెజర్ చేస్తేనే కానీ లోపలికి వచ్చే పరిస్థితి. ఈ లోపల జరిగే సిచ్యువేషన్స్ ఏవి కూడా మనకు అర్థం దృష్టి.
స్టార్ట్ చేయమంటారా? అందరికీ నమస్కారం అండి. అంటే ఈ సాయి శక్తి స్కూల్కి సంబంధించి ఇందాక నాకు సోషల్ మీడియా ద్వారా తెలిసింది. సోషల్ మీడియా ద్వారా పిల్లల్ని చాలా దారుణంగా కొట్టారనే విషయం తెలియడం ద్వారా నేను వెంటనే దాన్ని చూసి ఇక్కడికి రావడం జరిగింది. ఆ పేరెంట్ కూడా అనేది ఏంటంటే 9 సంవత్సరాలుగా ఇక్కడ చదువుతున్న పిల్లవాడు గురించి ఆ టీచర్కి తెలిసినప్పటికీ అంత బాధ్యత రహితంగా ఎందుకు కొట్టడం అనేది ఆ పేరెంట్ కూడా బాధపడుతున్నారు. ఇప్పుడు పేరెంట్ వచ్చారు. మరి నేను పేరెంట్ దగ్గర అలాగే ఆ స్కూల్ దగ్గర స్టేట్మెంట్స్ తీసుకొని, అలాగే నేను కూడా ప్రతి టీచర్ ద్వారా ఎంక్వైరీ చేసి, అలాగే పిల్లల ద్వారా కూడా ఎంక్వైరీ చేసుకొని దానికి సంబంధించిన ఈ స్కూల్కి సంబంధించిన ఏవైతే మరి యాక్షన్ ఉందో అది డిపార్ట్మెంటల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అది ఖచ్చితంగా ఈరోజు ఆ ఎంక్వైరీ చేసి ఆ నిర్ణయం తీసుకోవడం జరుగుతుందండి. ఈ విషయంలో ఎక్కడ వెనకడుగేసే పరిస్థితి లేదు.
సార్, స్కూల్
ఇది ఈ స్కూల్ అనే కాదండి, ఏ స్కూల్లో కూడా కార్పొరల్ పిల్లవాళ్ళని కొట్టడం, చిన్నపిల్లల్ని కూడా కార్పొరల్ పనిష్మెంట్, అసలు పిల్లల్ని కొట్టకూడదని మన ఆర్టీఈ చెప్తుంది. దాని మీద మేము వెంటనే స్పందించి యాక్షన్లు కూడా తీసుకోవడం జరుగుతుంది. అయినా కూడా ఈ స్కూల్స్లో యాజమాన్యాలకి మరి మార్పు రావట్లేదు. ఇదే కనుక ఇలా కొనసాగితే మాత్రం కఠినమైన చర్యలు ఖచ్చితంగా మరి డిపార్ట్మెంట్ పరంగా తీసుకోవాల్సి వస్తుంది. అక్కడ మనకు పైనుంచి కూడా గౌరవ మంత్రి గారు, మన విద్యాశాఖ మంత్రి గారు కానీ, మా కమిషనర్ వర్యులు కానీ, మా సెక్రటరీ గారు కానీ ఇలాంటి విషయాలను ఎక్కడ కూడా క్షమించట్లేదు. కాబట్టి ఇంకోసారి ఏదైనా స్కూలు ఇలా పిల్లల మీద బాధ్యత రహితంగా ఉంటే మాత్రం తప్పనిసరిగా కఠినమైన చర్యలు తీసుకోబడుతుంది. ఇందులో ఎటువంటి వెసులుబాటు ఉండదు. అందరూ అర్థం చేసుకొని జాగ్రత్తగా ఉండాలని నేను మరి జిల్లా విద్యాశాఖ అధికారిగా ఆదేశిస్తున్నాను.
సార్, ఈ సాయిశక్తి స్కూల్ మీద గతంలో కూడా చాలా సార్లు ఇలాంటి ఆరోపణలు, ఇలాంటి సంఘటనలు కూడా జరిగాయి.
Thank you అండి.
దాని మీద విచారణ ఏమైనా చేపడతారా?
ఇప్పుడు అన్ని విధాలుగా విచారణ చేపడతామండి. మన గతంలో ఏం జరిగింది అనేది నా వరకు అయితే ఇప్పటి వరకు ఏమీ దానికి సంబంధించిన నోటీసులు రాలేదు. ఇప్పుడు ఈ విషయం కూడా ఎవరి ద్వారా రాలేదు, నేను సోషల్ మీడియాలో తెలుసుకొని రావడం జరిగింది. అలాగే ఇప్పుడు వచ్చాం కాబట్టి గతంలో ఏమైనా జరిగింది అది ఆ విషయాల మీద కూడా మేము పూర్తిగా విచారణ చేసి ఖచ్చితమైన చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుందండి.
సార్, ఇప్పుడు చేసిన విచారణలో మీరు ముఖ్యంగా ఏ అంశాల
అంటే నేను వచ్చి ఎంతసేపు కాలేదు కాబట్టి ముఖ్యంగా నేను పిల్లవాడిని ఎందుకు కొట్టడం జరిగింది, అసలు నిజంగానే కొట్టారా, స్కూల్లోనే కొట్టారా అనే విషయాల మీద విచారణ జరిగింది. ఆ పిల్లలతో కూడా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు టీచర్స్తో కూడా మాట్లాడుతున్నాను. ఆ టీచర్స్తో కూడా మాట్లాడిన తర్వాత ఇప్పుడు ఆ ఎవరైతే ప్రిన్సిపాల్ ఉన్నారో మరి ఆయన లీవ్లో ఉన్నారని చెప్తున్నారు. ఆయనతో కూడా మాట్లాడిన తర్వాత నిజాలు తెలిసిన తర్వాత నేను ఖచ్చితమైన చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుందండి.
ప్రిన్సిపల్ గారు నిన్న కొట్టారు, ఈరోజు కనీసం ఆయన ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు.
ఫోను ప్రయత్నం చేస్తున్నామంటే స్విచ్ ఆఫ్ వస్తుంది. అయినా కూడా మేము పిలిపించడం జరుగుతుందండి. ఆయన స్విచ్ ఆఫ్ అయినంత మాత్రాన మనం ఊరు విడిచి వెళ్ళిపోలేరు కదా, ఖచ్చితంగానే ఆయన పిలిపించడం జరుగుతుందండి.
అంటే ఇది పూర్తిగా నిర్ధారణ అయింది కదా, పూర్తిగా వాళ్ళు కొట్టినట్టు కన్ఫామ్ గా నిర్ధారణ అయింది. ఎటువంటి యాక్షన్ ఉంటుంది?
అది పూర్తిగా నిర్ధారణ అయిందంటే పిల్లవాడు కొట్టాడని చెప్తున్నారు, పేరెంట్స్ కూడా కొట్టారని చెప్తున్నారు. ఇంకా ఒకసారి ఆయన దగ్గర ఏం చెప్తారో చూసి దాని మీద మేము ఎలాంటి దానికి ఏ విధమైన చర్యలు అయితే ఉంటాయో మన డిపార్ట్మెంట్ పరంగా అటువంటి చర్యలు తీసుకోవడానికి వెనకాడమండి.
అంటే ఇప్పుడు అదే క్లాస్ టీచర్ మార్నింగ్ కొడితే వాళ్ళ పేరెంట్స్ సాయంత్రం ఇలా సార్ కొట్టారని చెప్పారని కూడా పేరెంట్స్ అయితే చెప్తున్నారు. ఇంకా మీరు సార్ని అడిగే నిర్ధారిద్దాం అని చెప్తున్నారు.
లేదా అంటే ఇప్పుడు యాక్చువల్గా వీళ్ళు కొట్టారని నిర్ధారిస్తున్నారు, కానీ కొట్టింది ప్రిన్సిపాల్ అని చెప్తున్నారు. ఒకసారి మనం ప్రిన్సిపాల్తో కూడా మాట్లాడాలి, ప్రిన్సిపాల్ అసలు ఏం చెప్తారని తెలుసుకోవాలి. కొట్టేయడం అనేది వీళ్ళు పేరెంట్ ప్రకారం ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది ప్రకారం తెలుస్తుంది, కానీ మనం కొట్టినటువంటి వ్యక్తిని కూడా ఒక్కసారి అడిగి నిర్ధారించుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన్ని అడగాలి అసలు ఏంటి ఆయన ఎందుకు కొట్టాడు, అసలు కొట్టడానికి కారణాలు ఏంటి, ఒకళ్ళు కొడితే అంత దారుణంగా ఎందుకు కొట్టడం అనేది కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆయన ఒకసారి పిలిపించి ఇప్పుడు మాట్లాడడం కూడా జరుగుతుంది. యాక్షన్ అయితే మాత్రం ఉంటుందండి. Thank you.
ఈ స్కూల్కి ఉండవలసిన నిబంధనలు అన్నీ ఉన్నాయండి?
అంటే వీళ్ళకి స్కూల్ పర్మిషన్ ప్రకారం స్కూల్ పర్మిషన్ గతంలోనే ఇచ్చి ఉన్నారు. ఇప్పుడు రెన్యువల్ కూడా వాళ్ళకి ఇంకా సమయం ఉంది. ఇంకా దీనికి సంబంధించి పూర్తి పరిశీలన చేస్తాం. అసలు.